అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బీరకాయ అలాగే పచ్చిశనగపప్పు పచ్చి కొబ్బరితో కర్రీ. పచ్చిశనగపప్పు పచ్చి కొబ్బరి కాంబినేషన్ అంటేనే చాలు అందరికీ నోరూరిపోతుంది, అంత సూపర్గా ఉంటుంది కర్రీ అయితే. మరి ఒక్కసారి అయితే ఈ కాంబినేషన్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చాలా సూపర్గా ఉంటుందండి. రైస్లోకి, చపాతీ, పుల్కాల్లోకి కూడా. బీరకాయ అనగానే గుర్తుకొచ్చేది బీరకాయ పాలు పోసిన కూర మాత్రమే, కానీ ఇలా పచ్చి కొబ్బరి కాంబినేషన్తో ట్రై చేస్తే మాత్రం సూపర్ అనమాట. ఈరోజు అయితే ఇక్కడ beerakaya sanagapappu curry కోసం అండి. ఇందులోకి కొంచెం మసాలా కూడా యాడ్ చేస్తున్నాను. ఇందులోకి అయితే రెండు బీరకాయలు తీసుకున్నాను, తొక్క తీసి పెట్టుకున్నాను. ఇలా పచ్చిశనగపప్పు వచ్చేసి ఒక గంటన్నర పాటుగా నానబెట్టుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్టు, దీంతో పాటుగా కొద్దిగా గరం మసాలా, కరివేపాకు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి అయితే నేను మెత్తగా తురిమి వేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకున్నా పర్లేదు, తురుముకున్నా పర్వాలేదు కొద్దిగా. మరి మిగిలిన ఇంగ్రీడియంట్స్ అయితే ఏమేమి వేస్తున్నాను అనేది వీడియో చేస్తూ చెప్తాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి నేను ఆయిల్ తీసుకుంటున్నానండి. నేను బీరకాయలోకి నీరైతే వస్తుంది, ఎక్కువగా ఆయిల్ కూడా అవసరం లేదు కాబట్టి రెండు టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయిన వెంటనే తాలింపు గింజలు మొత్తం వేసేసుకుంటున్నాను. ఇక్కడ తాలింపు వేగేటప్పుడు ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నాను ఇందులోనే. ఇవన్నీ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. ఉల్లిపాయలు వేసిన తర్వాత మూత పెట్టేసి ఉంచుతున్నాను రెండు నుంచి మూడు నిమిషాల పాటు. నేనైతే ఇక్కడ మీడియం ఫ్లేమ్లో ఉంచి మూత పెట్టేస్తున్నాను. మూత తీస్తున్నాను రెండు మూడు నిమిషాల తర్వాత. ఇక్కడ ఉల్లిపాయలు వేగేటప్పుడు ఇందులోనే అల్లం వెల్లుల్లి ముద్ద కూడా వేసేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత థర్టీ సెకండ్స్ పాటు హై ఫ్లేమ్లో ఉంచి వేయించుకుంటున్నాను ఇక్కడ. అలా ఉంటేనే అల్లం వెల్లుల్లి బాగా వేగుతుంది, కూరకు మంచి రుచి కూడా. ఇక్కడ అల్లం వెల్లుల్లి మొత్తం వేగిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలన్నీ వేసేసుకుంటున్నాను నేను ఇక్కడ. బీరకాయ ముక్కలు అయితే మరీ చిన్నగా ఏం కట్ చేయలేదండి, ఇలా కట్ చేసుకున్నాను. ఇందులోనే కొన్ని కరివేపాకు రెమ్మలు కూడా వేస్తున్నాను. ఇక్కడ రుచికి తగినట్లుగా సాల్టు, అలాగే కొద్దిగా పసుపు కూడా వేసేసుకుంటున్నాను.
మూత పెట్టేసి ఉంచుతున్నాను. ఇక్కడ మూత పెట్టబోయే ముందే స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేస్తున్నాను. ఇక్కడైతే లో ఫ్లేమ్లో ఉంచి ఎనిమిది నిమిషాల పాటు ఉంచిన తర్వాత మూత తీస్తున్నాను నేను ఇక్కడ. చూడండి, బీరకాయలో నీరు కొద్దిగా వచ్చేసింది. ఇప్పుడైతే నేను నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు వేసేస్తున్నాను. అలాగే ధనియాల పొడి కొద్దిగా, గరం మసాలా, దీంతో పాటుగా కారం కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు కారం ఒక స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే పచ్చి కొబ్బరి వేస్తానని చెప్పాను కదా, పచ్చి కొబ్బరి పేస్ట్ మెత్తగా చేసుకున్నానండి. ఇక్కడ నేను తురుముకున్నాను కొబ్బరి, మీరు మిక్సీలో వేసుకున్నా పర్వాలేదు. మొత్తం ఒకసారి కలుపుకుంటున్నాను. ఎక్కువగా gravy గా అవసరం లేదు అనుకునే వాళ్ళకి, ఇగురు కూరలాగా కావాలనుకునే వాళ్ళకి ఇంకొక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుంచి కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే gravy కర్రీగా కావటం కోసం నేను ఇక్కడ ఒక హాఫ్ కప్ వరకు వాటర్ వేస్తున్నాను. పచ్చి కొబ్బరి వేయటం వలన టేస్ట్ పెరుగుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీగా లేదు అనుకునే వాళ్ళకైతే పచ్చి కొబ్బరి అల్లం వెల్లుల్లి కలిపి గ్రైండ్ చేసుకొని ఇప్పుడు నేను కొబ్బరి వేసిన టైంలోనే మీరు ఆ పేస్ట్ వేసుకుంటే సరిపోతుంది. మూత పెట్టేస్తున్నాను. ఇంక ఇక్కడ మూత తీస్తున్నానండి. ఇక్కడ నేను శనగపప్పు ఉడికిందో లేదో చూసుకొని gravy గా కావాలనుకునే వాళ్ళు కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, శనగపప్పు చక్కగా ఉడికిపోయింది. నేనైతే కొంచెం కొత్తిమీర వేస్తూ స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. కొంచెంగా కొత్తిమీర వేసేసాను, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చూడండి, బీరకాయ కూర అయితే రెడీ అయిపోయింది. పచ్చిశనగపప్పు పచ్చి కొబ్బరితో కూడా. పచ్చి కొబ్బరి వేస్తేనే కర్రీ టేస్ట్ సూపర్గా ఉంటుందండి. మరి మీరు కూడా ట్రై చేసి చూడండి. మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.